Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా నర్సరావుపేట మండలం నర్సరావుపేట గ్రామంలో ఈరోజు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. జీపీ చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత్ చౌదరి గారు వారి కేటగిరీ గిత్తలు రావడం జరిగిందండి. జీపీ చౌదరి బుల్స్. మరి ఈరోజు ఈ ప్రాంగణంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి. నర్సరావుపేట గ్రామంలో 2023వ సంవత్సరంలో 4800 తోలాయండి. న్యూ కేటగిరీ విభాగంలో ఆర్కే బుల్స్ మొదటి బహుమతిగా విజేతగా నిలిచాయి. మరి ఈ సంవత్సరం ఏ జత మొదటి బహుమతి కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి. అదేవిధంగా జీపీ చౌదరి బుల్స్ ఈరోజు ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ.